హాయ్ అండి, welcome to my channel. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, వీలైతే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ shivaratri శుభాకాంక్షలు. ముందుగా ఓం నమః శివాయ, హర హర మహాదేవ్ శంభో శంకర. ప్రతి గురువారం నేను వెళ్ళే సాయిబాబా టెంపుల్ అండి ఇది. ప్రతి ఫెస్టివల్కి పిల్లల్ని తీసుకుని ఈ టెంపుల్కి అయితే వెళ్తాము. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేయండి, కుదిరితే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వెళ్ళే సాయిబాబా టెంపుల్లోనే శివుడి విగ్రహం కూడా ఉందండి. టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. ఈరోజు మార్నింగ్ పిల్లలు దోశలు తిన్నారు. ఈరోజు పిల్లలకి పల్లీ చట్నీ చేయలేదండి, కారం వేసుకొని తిన్నారు. ఆఫ్టర్నూన్ లంచ్లోకి వేడివేడిగా పకోడీలు. పిల్లలిద్దరికీ పకోడీలు అంటే చాలా ఇష్టం అండి. నాకైతే పకోడీలన్నా మిరపకాయ బజ్జీలన్నా చాలా ఇష్టం అండి. అందుకని నైట్కి రైస్లోకి మిరపకాయ బజ్జీలు తెచ్చాము. పిల్లలిద్దరూ కిట్ క్యాట్ చాక్లెట్లు తిన్నారు. నవదీప్కి అయితే ఈ కిట్ క్యాట్ చాక్లెట్లు అంటే చాలా ఇష్టము. నవదీప్ ఎక్కువగా ఈ చాక్లెట్స్ని అడుగుతూ ఉంటాడు, అందుకని చెప్పి ఎక్కువగా అయితే చాక్లెట్స్ తెచ్చాము. పిల్లలిద్దరికీ ఈరోజు ఫ్రూట్స్ కానీ జ్యూసులు కానీ ఏమీ ఇవ్వలేదండి. ఆఫ్టర్నూన్ లంచ్లోకి వేడివేడిగా వైట్ రైస్. పిల్లలిద్దరూ ఫ్రైడ్ రైస్ అడిగారండి, ఇంకా అందుకని చెప్పి ఫ్రైడ్ రైస్ చేశాను. ఈ ఫ్రైడ్ రైస్లోకి కర్రీ అయితే ఏమీ తినరు పిల్లలిద్దరూ, అయితే రైతా చేయమన్నారు, అందుకని చెప్పేసి రైతా అయితే చేశాను. ఈ వెజ్ ఫ్రైడ్ రైస్లోకి రైతా వేసుకొని తినటం అంటే చాలా ఇష్టము పిల్లలిద్దరికీ. ఇంకా రైస్లోకి అయితే మాత్రము పొటాటో ఫ్రై ఒకటే చేశాను. మా తనీష్కి అయితే మాత్రము పొటాటో ఫ్రై అంటే చాలా ఇష్టము, అందుకని చెప్పేసి ఫ్రైడ్ రైస్లో కొంచెం వేసుకొని టేస్ట్ చేస్తానని చెప్పి ఫ్రైడ్ రైస్లో పొటాటో కర్రీ వేసుకొని తిన్నాడండి. స్నాక్స్ టైంకి పిల్లలిద్దరూ సమోసాలు తిన్నారు. ప్లీజ్ వీడియోనైతే లైక్ చేయండి, కుదిరితే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.